నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారికి చేయవలసిన పూజా విధానము అలానే ఒక చిన్న పరిహారం గురించి తెలుసుకుందాం. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమని మనందరికీ తెలిసిందే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని కనుక పూజించుకున్నట్లయితే జీవితాల్లో వచ్చే ఆటంకాలు, ఆర్థిక ఇబ్బందులు ఇలాంటివన్నీ తొలగుతాయి. ధనధాన్యాలతో ఎలాంటి లోటు లేకుండా చక్కగా ఉంటారు మీరు. ఈ శనివారం రోజున బ్రహ్మే ముహూర్తంలో లేచి తలస్నానం చేసుకోండి. ఉదయం పూట మీరు చక్కగా ఆయన దగ్గర నిత్య దీపారాధన చేసుకుంటారు కదా, ఆ నిత్య దీపారాధనతో పాటు పిండి దీపారాధన కూడా చేసుకోండి. మనం సుభిక్షంగా ఆర్థిక ఇబ్బందులు అనేటివి లేకుండా ధనప్రాప్తి కలగడానికి తప్పకుండా పిండి దీపారాధన చేసుకోండి. ఇక ఆ రకంగా స్వామివారి దగ్గర పూజ చేసుకుని వెంకటేశ్వర స్వామివారికి సంబంధించిన అష్టోత్తర నామాలు చదవండి. అలానే విష్ణు సహస్రనామాలు కూడా చదవండి. ఇంకాను పవర్ఫుల్ అయిన మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే ఇలాంటి శక్తివంతమైన మంత్రాన్ని తప్పకుండా ఈ శనివారం రోజున పఠించండి. ఇంకా ఇప్పుడు మనకి నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, కాబట్టి లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు చక్కగా చదవండి. ఆ వెంకటేశ్వర స్వామివారిని అలానే లక్ష్మీ అమ్మవారిని ఇద్దరినీ కలిపి పూజించండి. జాజిమల్లి లాంటి సువాసన కలిగిన పూలతో చక్కగా అలంకరించి పూజ చేసుకుని స్వామివారికి తప్పకుండా తులసి దళాలను సమర్పించండి. ఇక వెంకటేశ్వర స్వామివారికి, లక్ష్మీ అమ్మవారికి మీకు తోచిన నైవేద్యాలను సమర్పించండి వారికి. ఇక ఈ రోజున మీరు గుడికి వెళ్తే కనుక గుడిలో తులసి మాలలు ఇవ్వండి. ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. ఇల్లు, తిండి, బట్ట కలిగి లోటు అనేది లేకుండా ఉంటే అపర కుబేర్ల కిందే లెక్క కదండి. కాబట్టి తప్పకుండా గుడికి వెళ్తే కనుక తులసి మాలలు ఇవ్వండి. ఇక ఆర్థిక ఇబ్బందులు తొలగి సుఖ సంతోషాలుగా ఉండడానికి ఈ బ్రహ్మోత్సవాల్లో జరిగే శనివారం రోజుల్లో ఏదో ఒక శనివారం రోజున తప్పకుండా మీరు పచ్చకర్పూరాన్ని తెచ్చుకోండి. మీరు ఉదయం పూట షాప్కి వెళ్తారు, వెళ్ళిన తర్వాత అక్కడ పచ్చకర్పూరాన్ని తెచ్చుకోండి. ఇక సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామివారికి పూజ చేసుకుంటారు కదండి, ఆ పూజలో తప్పకుండా 2 తులసి దళాలతో పాటు పచ్చకర్పూరాన్ని పెట్టి పూజ చేసుకోండి. అలా పూజ చేసుకున్న తర్వాత మీరు డబ్బులు దాచుకునే ఆ ప్రదేశంలో ఈ పచ్చకర్పూరంతో పాటు తులసి దళాలను పెట్టండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అటు లక్ష్మీ అమ్మవారికి పచ్చకర్పూరం అంటే ఇష్టం, స్వామివారికి తులసి దళాలు ఇష్టం. ఈ రెండింటిని మనం కలిపి పెట్టడం వల్ల డబ్బులు ఆకర్షించే శక్తి అనేది అక్కడ వస్తుంది. కాబట్టి అటు స్వామివారి యొక్క కృప, లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షాలు మీ మీద ఎల్లప్పుడూ ఉంటాయి. అలానే బ్రహ్మోత్సవాలు జరిగే ఈ శనివారం రోజుల్లో మీరు శనివారం సాయంత్రం సమయంలో మీ ఇంట బయట 2 దీపాలు వెలిగించండి. 2 మట్టి ప్రమిదలు పెట్టి ఆవు నేతితో కానీ లేదంటే నువ్వుల నూనెతో కానీ చక్కగా దీపాలు వెలిగించండి. వెలిగించిన తర్వాత ఆ వెలిగించిన దీపారాధనలో కాస్త మీరు పచ్చకర్పూరాన్ని వేసి దీపారాధన చేసుకోండి. పచ్చకర్పూరము ధనాన్ని ఆకర్షించే విధంగా ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఈ రకంగా చేస్తారో లక్ష్మీ అమ్మవారు తాండవిస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ శనివారం రోజులో చేసుకోండి.
సరే, ఇక ఈ శనివారం రోజున చేసుకునే ఒక చిన్న పరిహారం తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని శుక్లపక్షానికి ముందు వచ్చే శనివారం రోజున, అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్లపక్ష శనివారం రోజున ఈ చిన్న పరిహారం మనం చేసుకోవాలి. అది ఏ రకంగా చేయాలో చెప్తానండి. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కనీసం వీడియోని చూసేవారు వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి మర్చిపోకుండా. అలానే సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ మంచి మంచి పూజలు పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి. వెళ్ళి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పరిహారాన్ని కానీ పూజను కానీ మీ వంతుగా ఎంచుకొని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని ఫలితాన్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ వెంటనే ప్రెస్ చేయండి, ఆన్లైన్ నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకే, ముందుగా ప్లేట్కి చక్కగా పసుపు కుంకాలు పెట్టుకోండి. ఒకవేళ ప్లేట్ లేదండి అంటారా, అరిటాకైనా సరే పెట్టుకోవచ్చు, లేదా తమలపాకైనా సరే ఇక్కడ పరిహారానికి వాడుకోవచ్చు. ఈ రెండిట్లో ఏదైనా సరే వాడుకోవచ్చు అనమాట. ఆ రకంగా ప్లేట్కి చక్కగా పసుపు కుంకాలు పెట్టుకున్న తర్వాత దానిలో కొద్దిగా బియ్యం పోయండి. మరీ ఎక్కువ పోయినవసరం లేదండి, ఇంత మాత్రం చాలు ఇక్కడ చూపించిన విధంగా ఆ రకంగా పోయండి. ఇక ఈ పరిహారం చేసేటప్పుడు మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా పూర్తిగా మనసు లగ్నం చేసి అంతా బాగుండాలి, మా కుటుంబ పరిస్థితి బాగుండాలి, కోరికలు ఏమైనా ఉంటే కనుక అన్నీ చెప్పుకొని చేయండి. ఈ పరిహారాన్నంతా మీరు మీ పూజా మందిరంలోనే చేయాలి. ఈ పరిహారాన్ని బ్రహ్మముహూర్తంలో చేస్తే కనుక మరింత విశేషమైన ఫలితాలు కలుగుతాయి. చక్కగా తలస్నానం చేసుకొని ఈ రకంగా దీపారాధన చేసుకున్న తర్వాత, అంటే ఇందాక చెప్పాను కదండి, ఆ రకంగా దీపారాధన చేసుకున్న తర్వాత ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి. తర్వాత మీరు ఒక చిన్న కలసి చెంబు తీసుకోండి. అది వెండిదైనా రాగిదైనా ఏదైనా పర్వాలేదు, స్టీల్ కాకుండా చూసుకోండి. ఇక ఆ రాగి చెంబుకి చక్కగా పసుపు కుంకాలు పెట్టండి. మొత్తం 7 బొట్లు పెట్టాలి, లేదా స్వామివారికి సంబంధించిన తిరునామానైనా సరే పెట్టండి. తర్వాత మీ అరచేతికి ఎంత బియ్యం పడతాయో అంత బియ్యం తీసుకోండి. ఆ బియ్యాన్ని పట్టుకొని వెంకటేశ్వర స్వామివారిని తలుచుకుంటూ మీకున్న సమస్యలు కానీ కోరికలు కానీ అన్నీ చెప్పుకొని ఆ చెంబులో ఈ బియ్యం పోయండి. ఆ తర్వాత రాగి చెంబులో ఒక 2 యాలకులు వేయండి. దేవుడికి సెపరేట్గా ఉపయోగించుకునే పదార్థాలనే వాడండి. వంటలకు ఉపయోగించుకునే పదార్థాలను కాకుండా కేవలం దేవుడికి ఉపయోగించుకునే వాటిని వాడండి ఇక్కడ. అలానే చెప్పుకున్న వాటినే వాడండి. ప్రత్యామ్నాయంగా వేరే వాటిని మాత్రం వాడకండి. అప్పుడు ఈ పరిహారం చేసిన పెద్దగా ఫలితం ఉండదు. చెప్పుకున్న విధంగానే చేయండి. తర్వాత 2 లవంగాలు వేయండి. అది కూడా పువ్వుతో ఉన్న లవంగాలు వేయండి. తర్వాత ఈ రాగి చెంబులో చక్కగా ఒక 2 ముక్కలు పచ్చకర్పూరాన్ని పెట్టండి. పచ్చకర్పూరానికి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. ఆ తర్వాత దీంట్లో ఒక 11 రూపాయలు, అంటే 10 రూపాయల నాణం ఒకటి, అలానే 1 రూపాయి నాణం, మొత్తం ఎంత అవుతుందండి? 11 రూపాయలు అవుతాయి కదా. ఆ 11 రూపాయల్ని ఆ రాగి చెంబులో పెట్టండి.
ఈ 11 రూపాయలు మనం పొదుపు చేసుకున్న డబ్బుల్లో నుంచి తీసి ఈ 11 రూపాయలని ఈ కలిసే చెంబులో వేయాలి. మీరు డైలీ ఖర్చుల కోసమని పెట్టుకుంటారు కదండి, ప్రతిరోజు తీస్తూ ఉంటారు, వాడుకుంటూ ఉంటారు కదా, ఆ డబ్బు కాదు. పొదుపు కానీ మీరు దాచిపెట్టుకునే డబ్బుల్లో నుంచి 11 రూపాయలు తీసుకోవాలన్నమాట. లేదంటే మేము సేవింగ్ చేయము అనేవాళ్ళు మీరు ఉంటే కనుక మీ దగ్గర ఉన్న డబ్బుల్నే పెట్టండి 11 రూపాయలని. కానీ మీరు పొదుపు చేసే దాంట్లో నుంచి మీరు తీసి పెడితే మరింత మంచిది. తర్వాత మీరు ఒక 2 తులసి దళాలు తీసుకోండి. అది కూడా రామ తులసి కానీ కృష్ణ తులసి కానీ ఏ తులసి దళాలైనా పర్వాలేదండి, తీసుకోండి. వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ప్రీతికరమైనది తులసి దళాలు కాబట్టి పెట్టండి. ఇక తర్వాత మీరు ఏం చేస్తారంటే పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. దాన్ని ముందుగా శుద్ధి చేసి పెట్టుకోండి. గంగాజలంతో చక్కగా శుద్ధి చేసి పెట్టుకోండి. ఒకవేళ పసుపు వస్త్రం లేదండి అంటారా, కాస్త తెలుపు వస్త్రాన్ని తీసుకోండి. కొత్త తెలుపు వస్త్రాన్ని తీసుకొని కాసంత పసుపు వేసి నీళ్ళల్లో దాంట్లో నానబెట్టి కాసంత ఆరబెట్టిన వస్త్రాన్ని అయినా సరే ఎండబెట్టి దాన్నైనా సరే మీరు ఉపయోగించుకోవచ్చు. ఈ రకంగా ఈ పసుపు వస్త్రాన్ని ఈ చెంబు మీద ఈ రకంగా పెట్టి, ఇక్కడ నేను చూపించిన విధంగా ఆ రకంగా పెట్టి అదే కలర్ క్లాత్తో గట్టిగా కట్టేసేయండి. ఇప్పుడు ఆ వెంకటేశ్వర స్వామివారిని తలుచుకోండి. ఇక్కడ మీరు చూసిన విధంగా ఈ పదార్థాలను పెట్టి బియ్యం పోసి పెట్టాం. ఆ బియ్యం మీద ఈ కలస చెంబు పెట్టండి. తర్వాత చక్కగా కలశాన్ని పువ్వులతో అలంకరించుకోవాలి. దీనిని మీరు బ్రహ్మే ముహూర్తంలోనే చేయాలి. తర్వాత చెంబు మీద మీ యొక్క అరచేతిని పెట్టి ఒక మంత్రాన్ని మాత్రం తప్పకుండా జపించండి. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించండి. కనీసం ఒక 2 నిమిషాల పాటు జపించాలి. ఈ రకంగా జపించడం వల్ల ఆ లక్ష్మీనారాయణ యొక్క శక్తి అనేది ఆ చెంబులోకి వస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మీనారాయణలు ఇద్దరూ కూడా ఇంట్లో కొలువై ఉంటారు. ఇదంతా ఆ వెంకటేశ్వర స్వామివారి యొక్క పూజలోనే చేయండి. కలశాన్ని ప్రిపరేషన్ చేయడము, అలానే కలిసే చెంబుని అక్కడే ఉంచండి. ఇక మిగతా పూజను మొత్తం కూడా ముగించేయండి. మీరంటారేమో, ఈ శుక్లపక్ష శనివారం రోజున మాకు చేయలేని పరిస్థితిగా ఉందండి, మరి ఈ పరిహారం ఇంకెప్పుడైనా చేసుకోవచ్చని అడుగుతారేమో, అది కూడా చెప్తానండి. ఈ పరిహారాన్ని మనం తిరుమల బ్రహ్మోత్సవాలు ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్నాయి కాబట్టి చాలా విశేషంతో కూడుకుని ఉంది. ఈ పౌర్ణమికి ముందు వచ్చే శనివారం రోజున తప్పకుండా చేసుకోండి. ఈ తిరుమల బ్రహ్మోత్సవాలు జరిగే ఈ పౌర్ణమికి ముందు వచ్చే శనివారం రోజున వీలున్న వాళ్ళు తప్పకుండా చేసుకోండి. ఎంత మటుకు మీరు పూజ చేయగలుగుతారో మీ శక్తి మేరకు చేయండి. ఇక పరిహారం మాటకెళ్తే మీరు చూశారు కదండి, పెద్ద ఖర్చుతో కూడింది కాదు, చాలా ఈజీయే కదా, ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. ఇక కలశాన్ని పూజా మందిరంలోనే అక్కడే ఉంచేసేయండి. ఒకవేళ పూజా మందిరాన్ని శుభ్రం చేయాల్సిన పరిస్థితి వస్తే కలశ చెంబుని కాస్త పక్కకు తీసిపెట్టి పూజా మందిరాన్ని శుభ్రపరచుకొని యథాస్థానంలో మళ్ళీ పెట్టేసేయండి కలశ చెంబుని. తర్వాత నెక్స్ట్ మంత్ శుక్లపక్ష శనివారం రోజున, అంటే పౌర్ణమికి ముందు వచ్చే శనివారం రోజున దీనికి ఉన్న మూత ఆ క్లాత్ ఉంది కదండి, దాన్ని తీసేసి దాంట్లో ఉన్న బియ్యాన్ని, కలిసి చెంబులో ఉన్న బియ్యాన్ని నైవేద్యంగా మీరు తయారు చేసి వెంకటేశ్వర స్వామివారికి నివేదించి అప్పుడు మీరు పూజ చేసుకోవాలి. ఇక కలశంలో ఏవైతే లవంగాలు ఉన్నాయో వాటన్నిటిని తీసేసి పసుపు రంగు బట్టతో కట్టారు కదండి కలశ చెంబుని, ఆ పసుపు రంగు బట్టలో వేసి చుట్టేసి మీ బీరువాలో పెట్టుకోండి. డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోండి.
ఇలా ఎప్పటి వరకు మీరు పెట్టుకోవాలి అంటే కనుక ఒక 3 నెలల పాటు పెట్టాలి. ఇక 3 నెలలు అయిపోయిన తర్వాత మీరు వాటన్నిటిని కూడా చక్కగా తీసేసి పౌడర్ చేసి నీళ్ళల్లో కలిపి ఇల్లంతా అంటే కింద పడకుండా కేవలం మూలల్లో కాస్త గోడల మీద కాస్త చల్లండి ఆ నీటిని. ఇక మిగిలిపోయిన ఆ నీటిని మొక్కలకు వేసేయండి. తప్పకుండా ఈ రకంగా చేసుకోండి. ఈ శనివారం రోజున ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మీకు కలిగి మీకున్న ఆర్థిక ఇబ్బందులు క్రమక్రమంగా తగ్గిపోతూ ధన రాబడి అనేది పెరుగుతుంది. సుఖ సంతోషాలు మీ కుటుంబంలో వెల్లివిరుస్తాయి. తప్పకుండా చేస్తారని నేను భావిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కాస్త కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. కుదిరితే కనుక 10 మందికి ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.